హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ఆదాబ్ హైదరాబాద్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి ఈ వీడియోని అందరూ లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. అవసరం ఉన్నప్పుడే నిన్ను పలకరిస్తున్నారని ఎవరి గురించి కూడా నువ్వు ఆలోచించకు. ఎందుకంటే వాళ్ళు చీకట్లో ఉన్నప్పుడే నువ్వు వెలుగు రేఖలా వారికి కనిపించావు. వారి అవసరం తీర్చే దమ్ము నీకు మాత్రమే ఉందని సంతోషించు. నిజానికి వారికి సమస్య ఎదురైనప్పుడు నువ్వు గుర్తుకు రావడం గొప్ప కదా. అంటే అదే ఈనాడు ఎట్లుంటుందంటే అవసరం ఉన్నప్పుడే కాళ్ళు పట్టుకోవాలి, లేదంటే జుట్టు పట్టుకోవాలి అన్నట్టు ఉన్నటువంటి పరిస్థితులలో చాలా మంది తయారైనారు. ఈనాడు అవకాశవాదులు ఉన్నారు, వాళ్ళని గుర్తించాలి. వాళ్ళని ఎంత దూరం పెడితే అంత మంచిది. ఎందుకంటే ఈనాడు అవసరం ఉందని చెప్పేసి వస్తారు, అవసరం తీర్చినాక ఈనాడు దూరం పెట్టేటటువంటి మనుషులు చాలా డేంజరు. కాబట్టి ఇలాంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రజలారా. ఎందుకంటే ఈనాడు మనము ఏదైనా కష్టం వచ్చిందని చెప్పేసి దేవుణ్ణి మొక్కుతాము. ఆ కష్టము తీరినాక కొంతమంది దేవుణ్ణి నమ్మలేనటువంటి పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి మొక్కుతారు అనమాట. అలాంటి వాళ్ళు దేవుడు తప్పకుండా గ్రహిస్తూనే ఉంటారు. ఈనాడు భక్తి శ్రద్ధలతో పూజించండి, ఆత్మతోని ఆత్మ చిత్తశుద్ధితోని పూజిస్తే భగవంతుడు అనే వాడు కరుణిస్తారు. కానీ ఈనాడు సమస్య వచ్చినప్పుడే మాత్రమే దేవునికి చేతులు జోడించి మొక్కడం కరెక్ట్ కాదు. కాబట్టి ఇలాంటి మనుషులని సమాజంలో గ్రహించుకోవాలి. కాబట్టి ఈనాడు అవసరాలకి నిమిత్తమే ఈనాడు స్నేహం చేయడం కానీ అవసరాలకి మాత్రమే మనతో ఉండేటటువంటి వ్యక్తులతోని చాలా జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. కెమికల్ ఫ్యాక్టరీలో భారీ పేలుడు, ఆ పాశమైలారంలో దారుణ సంఘటన, మంటలు చెలరేగి 12 మంది దుర్మరణం. ప్రమాదంలో సంస్థ వైస్ ప్రెసిడెంట్ ఎల్ఎన్ గోవన్ దుర్మరణం. ఆ సహాయక చర్యలో నిమగ్నమైన అధికారులు, క్షతగాత్రులకు వివిధ ఆసుపత్రుల్లో చికిత్స. ప్రమాద ఘటనపై ఆ మంత్రుల సమీక్ష, తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన సీఎం రేవంత్ క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలన్నట్టు. వాస్తవానికి కెమికల్ ఫ్యాక్టరీలో చాలా దారుణమైనటువంటి బ్లాస్ట్ జరగడంతో మరి అక్కడ ఉన్నటువంటి చాలా మంది చనిపోవడం జరిగింది. కొంతమంది చాలా ఇంజురీస్ అయినాయి. ఎందుకంటే ఈనాడు మనం ఒక చిన్న అగ్గిపుల్ల కాలితేనే మనకి ఎంత మండుతుంది, మనకు ఆ బాధ తెలుసు. కాబట్టి ఈనాడు ఆ ఫ్యాక్టరీలో ఆ మంటలకి కొంతమంది తోళ్ళు ఊసిపోయి బయటికి అంబులెన్స్లకి లేపేసి చాలా బాధాకరమైనటువంటి సిచ్యువేషన్. సో ఉన్నటువంటి ఆ కుటుంబ సభ్యులకి ఆసరాగా ప్రభుత్వం నిలవాలి. కాబట్టి ఈనాడు ఇలాంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా చూడాలి. ఎందుకంటే మనం రీసెంట్గా చూసినాం యాదాద్రిలో జరిగినటువంటి ఘటన, బ్లాస్ట్ అయితేనేమి రియాక్టర్, అదేవిధంగా ఈ విధంగా సంఘటనలు. సో మనం రీసెంట్గా మనం ఇక్కడ చాలా ప్లేస్లో చూస్తున్నాం ఈ విధంగా జరగడం. సో సాంకేతికంగా ప్రతి ఒక్కటి ఆ పరిజ్ఞానంతో మనం చూసుకోవాలి. అవగాహన ఉన్నటువంటి వర్కర్స్ ఉన్నప్పుడు ఈనాడు చాలా మటుకు మనం ఈ యొక్క యాక్సిడెంట్స్ని మనము సేవ్ చేయగలం. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా యాక్సిడెంట్స్ కాకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులపైన ఫోకస్ చేసి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుండాలి. ఉన్నటువంటి ఉద్యోగస్తులను ఎక్కడైతే మేజర్గా యాక్సిడెంట్ అయ్యేటటువంటి ఆస్కారాలు ఉంటాయో దాన్ని ఎక్కువ ఫోకస్ పెట్టే విధంగా చేయాలి. ఇలా ప్రాణాలు పోకుండా ఈనాడు బాధ్యతలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత అధికారుల మీద ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తాం.
8 రోజుల విదేశీ పర్యటనకు ప్రధాని మోడీ మళ్ళా విదేశీ పర్యటనకి వెళ్తున్నాడంట. సో ఇతర దేశస్తుల ప్రధానులతో కానీ చర్చించడం కానీ, సో దేశ అభివృద్ధి కోసమే మాత్రం వెళ్ళడం జరుగుతుంది. ఏదో ఆయన సొంత ప్రయోజనాల కోసం కాదు ప్రజలారా, దేశ ప్రయోజనాల కోసం, సమస్యల దృష్ట్యా, అభివృద్ధి దృష్ట్యా, నిరుద్యోగ సమస్య నిర్మూలన దృష్ట్యా, ఏది మన ఇన్వెస్టర్స్ని తీసుకురావడానికి, ఇండియా పైన ఇన్వెస్ట్ చేయడానికి ఈ విధంగా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఘనా, ట్రినిడాడ్, అర్జెంటీనా, బ్రెజిల్, నమీబియాలో సందర్శన. బ్రెజిల్లో జరగనున్న 17వ బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో పాల్గొనున్న మోడీ గ్లోబల్ సౌత్ దేశాలతో ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతమే ప్రధాన లక్ష్యం. దశాబ్దాల తర్వాత ఘనా, ట్రినిడాడ్లో భారత్ ప్రధాని పర్యటించడం ఇదే ప్రథమం అన్నట్టు మనం సో మంచి కార్యక్రమం విజిట్ చేసేసి సో అక్కడ ఉన్నటువంటి పెద్దలతో చర్చించి వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాల గురించి, భారతదేశ అభివృద్ధి గురించి చర్చ జరుగుతుంది. కీలక నిర్ణయం తీసుకున్న తెలంగాణ ప్రభుత్వం ఇంజనీరింగ్ ఫీజులు యథాతథం, ఆ పాత ఫీజులే కొనసాగించాలన్న నిర్ణయం. BTech, BE, ME, MTech, B vocational కోర్సులకు వర్తింపు. ఫీజులు భారీగా పెరుగుతుండడంతో అసంతృప్తి వ్యక్తం చేసిన సీఎం దీనిపై అధ్యయనానికి ఒక కమిటీని నియమించి చేసిన కసరత్తు ఆలస్యం అన్నట్టు చూసుకోవచ్చు. సో విద్యార్థులు ఏదైతే ఈనాడు మనం చూస్తాం, ఫీజులు కట్టలేనటువంటి పరిస్థితి, నిరుపేద విద్యార్థులు చదువుకోలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు చాలా కష్టమైనటువంటి పరిస్థితులు, తల్లిదండ్రులు భూములు అమ్ముకొని, పుస్తకాలు అమ్ముకొని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి. కానీ ఈనాడు ఫీజులు పెరగడంతో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది కాబట్టి సీఎం గారి దృష్టికి వెళ్ళడంతో సో ఈనాడు ఫీజులు పెంచేటటువంటి ఆస్కారం లేదన్నట్టు మనకి ఇవ్వడం చాలా సంతోషకరంగా భావించుకోవచ్చు విద్యార్థులు. అర్ధరాత్రి నుంచి పెరిగిన రైల్వే ప్రయాణ ఛార్జీలు, తత్కాల్ టికెట్ బుకింగ్కు ఆధార్ కార్డు ఇకపై తప్పనిసరి. వివిధ తరగతుల్లో కిలోమీటర్కు పైసా నుంచి 2 పైసల వరకు పెంపు. ఆ రిజర్వేషన్ ఛార్జీల సూపర్ ఫాస్ట్ సర్ఛార్జీల్లో మాత్రం ఎలాంటి మార్పు లేదు. ఇప్పటికే బుక్ చేసుకున్న టికెట్లకు పాత ధరలే వర్తిస్తాయని స్పష్టంగా. ఇప్పుడైతే ఆ బుకింగ్ చేసుకున్నటువంటి వాళ్ళకి మాత్రము ఈ రోజు వరకు ఉంటే, సో ఈ రోజు నుంచి బుక్ చేసుకుంటే మాత్రం వాళ్ళకు కూడా అధిక ఛార్జీలు వర్తింప చేస్తాయి అన్నట్టు మనం రైల్వే శాఖ ఇక్కడ తెరపు లేని వాన నేటి నుంచి 3 రోజుల పాటు కురిసే అవకాశం. నిన్న భూపాలపల్లి, ములుగు జిల్లాలో భారీ వర్షం, నేడు కూడా పలు జిల్లాల్లో భారీ వర్షం. 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలన్నట్టు. సో ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఆ జర్నీలు చేసేటటువంటి వాళ్ళు కానీ వర్షాకాలంలో ఇబ్బంది పడతారు, టూ వీలర్స్ పైన వెళ్ళడం కానీ, సో స్కిడ్ అయ్యి యాక్సిడెంట్స్ అవ్వడం జరుగుతుంటాయి. కాబట్టి కొద్ది రోజులు ఈ యొక్క మన ప్రోగ్రామ్స్ ఉంటే మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిందిగా, బస్ జర్నీ చేయాల్సిందిగా కోరుతున్నాం. Safe journeys. Bharat ధ్వంసం చేసిన ఉగ్రవాద స్థావరాల పునర్నిర్మాణం. గత నెలలో ఆపరేషన్ సింధుతో భారత్ సైన్యం దాడి, ఆ పాక్ సైన్యం ఐఎస్ఐ పూర్తి సహకారంతో ఉగ్ర శిబిరాల పునరుద్ధరణ. బహావల్పూర్లోని జైష్ మొహమ్మద్ స్విమ్మింగ్ పూల్ తిరిగి ప్రారంభం. నియంత్రణ రేఖ వెంబడి అడవులో హైటెక్ టెర్రర్ క్యాంపుల ఏర్పాటు. ఆ భారత్ నిఘా నుంచి తప్పించుకోవడానికి సరికొత్త పన్నాగం. ఉగ్రవాద వైఖరిని స్పష్టం చేసిన పాకిస్తాన్. అంటే మళ్ళీ వీళ్ళు ఏదో కుక్కతో కొంకరు అన్నట్టు మళ్ళా స్టార్ట్ చేసినట్టు ఉగ్రవాద క్యాంపులు ఏవైతే ఉంటాయో ఆ పాకిస్తాన్ ప్రభుత్వమే సహకారం అందిస్తూ ఉంటారు అనమాట. వీళ్ళకి ఆ బేస్ క్యాంపులు ఏర్పాటు చేసుకొని పహారా గాయనికి వాళ్ళు ఉండతాను ఉండక మళ్ళీ భారత్ భూభాగంలోకి వచ్చి కాల్పులు జరుపుతూ ఉంటారు అనమాట. వీళ్ళకి బుద్ధి ఉండదు, జ్ఞానం ఉండదు. వీళ్ళది తేలుద్దామంటేనేమో మధ్యలో ట్రంప్ జొర్రే పంచాయతీలకు.
విధేయతకే పట్టం, సీనియారిటీకి ప్రాధాన్యత ఇచ్చిన బీజేపీ అధిష్టానం. తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు అందరినీ కలుపుకొని పోతానని వెల్లడి. ప్రత్యక్ష ఎన్నికే మేలన్న రాజాసింగ్ అధిష్టానానికి షాక్. బీజేపీ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసిన రాజాసింగ్ తనను నామినేషన్ వేయకుండా అడ్డుకున్నారని ఆవేదన. నేరుగా కిషన్ రెడ్డికి రాజీనామా లేఖ సమర్పణ అన్నట్టు రాజాసింగ్ మొత్తానికైతే బీజేపీ పార్టీ ఇక మీ పార్టీతో నాకు అవసరం లేదు, ఏ పార్టీ ఏమో నాకు అర్థమవుతలేదు, ఎన్నిసార్లు నన్ను చిత్రహింసలు పెట్టారు, ఇక బాయ్ బాయ్ గుడ్ బై అని చెప్పేసి పార్టీకి రాజీనామా చేసినటువంటి రాజాసింగ్ చూసుకోవచ్చు. అదేవిధంగా మరి మనం ఇక్కడ చూసుకోవచ్చు రామచంద్రరావుని మరి బీజేపీ ఏదైతే ఉందో నిర్ణయం తీసుకోవడమో జరిగినట్టుగా మనం చూసుకోవచ్చు. మొత్తానికైతే సీనియారిటీకి ప్రాధాన్యత ఇచ్చిన బీజేపీ అధిష్టానం తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు అన్నట్టు మనం చూసుకోవచ్చు. మరి బీజేపీని ఏ విధంగా పటిష్టం చేస్తారు తెలంగాణ రాష్ట్రంలో? సో ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఫైటింగ్ల మధ్య మరి బీజేపీ ఏ విధంగా బంపప్ అవుతుందో చూసుకోవాలి. బంకర్ బస్టర్ క్షిపణుల తయారీ వేగవంతం. అగ్ని 5 క్షిపణికి కొత్త రూపాన్ని ఇస్తున్న డిఆర్డిఓ. భూగర్భంలో 100 మీటర్ల లోతు వరకు చొచ్చుకెళ్లే ఆ శక్తి. శత్రు దేశాల భూగర్భ ఆ కమాండ్ సెంటర్లు, సైనిక స్థావరాలే లక్ష్యం. ఆ విమానాలపై ఆధారపడకుండా తక్కువ ఖర్చుతో రూపకల్పన అన్నట్టు చూసుకోవచ్చు. మన డిఆర్డిఓలో మనం ఏదో అనుకుంటాం, డిఆర్డిఓలో అంటే ఆషామాషి కాదు. సో అది అత్యాధునిక సాంకేతికతతోని మంచి మంచి ఐటమ్స్ మన ఇండియన్ ఆర్మీకి సపోర్ట్ చేయడానికి తయారు చేయడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. లబ్ధి పొందిన 191 కోట్ల మంది మహిళలు, వారికి ఉచిత ప్రయాణం విలువ 6,300 కోట్లు. వివరాలు వెల్లడించిన మంత్రి పొన్నం ప్రభాకర్. సో లబ్ధి పొందిన మహిళలు అన్నట్టు మనం చూసుకున్నాం. మన ఆటో కార్మికులు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు దానిపైన కూడా క్లారిటీ ఇవ్వాలి కదా. సో మహిళలకు సరే వాళ్ళు సంతోషపడుతున్నారు, మరి ఇతర ఆటో నడిపేటటువంటి ఆటో కార్మికుల ఇంట్లో కుటుంబాల్లో ఆడవాళ్ళు ఎంతమంది ఎంత బాధపడుతున్నారో సరే అది కూడా క్లారిటీ ఇవ్వాలి ప్రభుత్వం. వారి ఇళ్లలో పిల్లల పరిస్థితి ఏంది, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంది, దాని మీద కూడా క్లారిటీ ఇవ్వాలి కదా. వాళ్ళకి ఏ విధంగా ప్రభుత్వం ఆసరాగా ఆదుకుంటుంది? అమిత్ షా నోటుకొచ్చినట్లు మాట్లాడుతున్నారు. నక్సల్స్తో చర్చలు జరపాలని అంటే ఆ విపరీతార్థాలు తీస్తున్నారు. చర్చలు జరిపితే ఏమవుతుంది? కాంగ్రెస్ పార్టీ నక్సల్స్ ప్రోత్సహిస్తుందనటం తప్పు. అమిత్ షా వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో మండిపడ్డ టీపీసీసీ చీఫ్ మహేష్. చర్చలు జరిపి సామరస్యంగా ఉంటే వాళ్ళు లొంగిపోయే వారని లొంగిపోతారు. ఈ అడవి బాట బట్టి ఇంకా మొండితనం ఉంటే మాత్రం ఇక వాళ్ళని ఏం చేయలేం. కానీ లొంగిపోయే వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళని జనజీవన స్రవంతిలో కలుపుకొని వాళ్ళకి జీవితానికి కావాల్సినటువంటి అవకాశాలు, బెనిఫిట్స్ ఇస్తే బాగుంటాయి. ఉన్నటువంటి ఈ విమర్శలు చేసుకోవడం కరెక్ట్ కాదని చెప్పేసి నా ఉద్దేశం. ఈ విమర్శల మధ్యలో ప్రభుత్వాలు విమర్శలు చేసుకోవడం వల్ల అక్కడ నక్సలైట్ల ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి సామరస్యంగా చర్చలు జరపాల్సిందిగా మేము కూడా కోరుతూ ఉన్నాం.
మృతుల కుటుంబాలకు కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, క్షతగాత్రులకు 50 లక్షలు ఇవ్వాలి డిమాండ్ చేసిన మాజీ మంత్రి హరీష్ రావు. ప్రమాదంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన కేసీఆర్, ప్రమాదంపై ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేసిన ప్రధాని మోడీ అన్నట్టు మనం చూసుకోవచ్చు. అయితే హరీష్ రావు కూడా అక్కడికి రావడం జరిగింది. ఈనాడు అక్కడ జరిగినటువంటి సంఘటన ఆషామాషి కాదు కాబట్టి ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలి, జాగ్రత్త పడాలి. రాయలసీమకు అందాల తెలంగాణకు మంగళం. ఆ తెలంగాణ అధికారులను పక్కన పెట్టి రాయలసీమకు చెందిన ఆ భాస్కర్ రెడ్డికి కీలక పదవులు అన్నట్టు మనం చూసుకోవాలి. నిబంధనలకు విరుద్ధంగా భాస్కర్ రెడ్డికి ప్రమోషన్, తెలంగాణ ఇంజనీరింగ్ వర్గాల్లో తీవ్ర ఆగ్రహం. ఆంధ్రాలో క్రమశిక్షణ చర్యలు ప్రారంభించిన ఆ చార్జ్ మెమో జారీ, ఆ తెలంగాణలో విచారణ శూన్యం, డిఓపిటి మార్గదర్శకాల ఉల్లంఘన, 1 versus 1 post సిద్ధాంతానికి విరుద్ధం. భాస్కర్ రెడ్డి నియామకాలను రద్దు చేయాలని, ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ స్థాయికి పరిమితం చేయాలని ఇంజనీర్ల సంఘం డిమాండ్. భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి కోరుతున్న ఇంజనీర్లు. ఇంకా ఆంధ్రప్రదేశ్ నడుస్తుంది అనమాట, ఆంధ్రప్రదేశమే నడుస్తూ ఉంటుంది అనమాట, మనం చూసుకోవచ్చు. ఈనాడు మనోళ్ళని తీసుకుపోయి అక్కడ ఏమైనా ఉద్యోగాలు ఇస్తారు ఎవరన్నా? అంత సీనే లేదు అసలు, రానియ కూడా రానియరు, ఆ జోలికి కూడా రానియరు. మరి ఇక్కడ ఎందుకు అట్లా? ఏం జరుగుతుంది అంతర్గతంగా? ఏం లోపాయకారి ఒప్పందాలు జరుగుతూ ఉన్నాయి? ఏ అధికారి ఇన్వాల్వ్ అయ్యింది? ఏ రాజకీయ నాయకుడు ఇన్వాల్వ్ అయ్యింది దీంట్లో? సో ఇవన్నీ బయటపడాలి. సో ఇది ప్రజలను మనం చూస్తాను ఈరోజు ఆదాబ్ హైదరాబాద్ తెలుగు దినపత్రికలోని ఆ మే బ్యాచ్ వార్తా విశేషాలు. దయచేసి అందరు వీడియోని లైక్ చేసి మీ యొక్క గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతాను. నమస్తే.